పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై మూడవ వచనం నుండి నలభై ఐదవ వచనం వరకు. దేవుని మహాశక్తికి జనులెల్లరూ ఆశ్చర్యచకితులైరి. చెవియొగ్గి ఆలకింపుడు, మనుష్య కుమారుడు ప్రజల చేతికి అప్పగింపబడబోచున్నాడు అని పలికెను. శిష్యులకు ఇది బోధపడలేదు, కానీ ఆ విషయమై ఆయనను అడుగుటకు వారు భయపడిరి. నేటి సువార్తలో యేసు ప్రభు తన మరణం గురించి ప్రస్తావిస్తున్నారు. యేసు ప్రభు యొక్క బోధలు ఆలకించిన ప్రజలు ఎంతో ఆశ్చర్యపడ్డారు. ఎందుకంటే ప్రభు అధికారముతో బోధించాడు. ప్రభువు చేసిన అద్భుత కార్యాలు చూసిన ప్రజలు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ప్రభు నోటి మాటతో అనేక మందికి ఆరోగ్యాన్ని దయచేశాడు. ప్రభు ఆజ్ఞాపించగానే దుష్టశక్తులు వెడలిపోయాయి. ప్రియా సహోదర సహోదర, కానీ ప్రజలు ప్రభుని పూర్తిగా అర్థం చేసుకోలేదు. అందుకనే కొంతమంది ఆయన స్నాపకుడుగా యోహాను అనుకున్నారు, కొంతమంది ఏలియా అనుకున్నారు, కొంతమంది ప్రవక్తల్లో ఒకడనుకున్నారు. గాని యేసు ప్రభువు దేవుని కుమారుడని వారు అర్థం చేసుకోలేకపోయారు. మెస్సయ అని, రక్షకుడని వారు తెలుసుకోలేకపోయారు. ప్రియా సహోదర సహోదర, అందుకనే యేసు ప్రభువు తన శిష్యులను ప్రశ్నిస్తున్నాడు, మనిషి కుమారుడు ఎవరని మీరు భావిస్తున్నారు అని ప్రశ్నించినప్పుడు పేతురు ఈ విధంగా సమాధానం చెప్తున్నాడు, నీవు దేవుని కుమారుడైన క్రీస్తువు అని తెలియచేసి ఉన్నాడు. ప్రియా సహోదర సహోదరులారా, ప్రభు యొక్క శిష్యులు ప్రభుని పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రభు యొక్క రక్షణ కార్యాన్ని వారే కొనసాగించాలి కాబట్టి. ప్రియా మిత్రులారా, యేసు ప్రభు నేటి సువార్తలో తెలియజేస్తున్నాడు, మనిషి కుమారుడు ప్రజలకు అప్పగింపబడబోచున్నాడని. అంటే యేసు ప్రభు ప్రజల చేత అవమానింపబడి, హింసింపబడి మరణానికి గురవుతాడు అనే విషయాన్ని ప్రభు తన శిష్యులకు తెలియజేస్తున్నాడు. తన మరణం గురించి శిష్యులను ముందుగానే సిద్ధం చేస్తున్నాడు. వారు భయపడి ప్రభుని వీడి పారిపోకుండా ఉండటానికి ప్రభు వారిని సిద్ధం చేస్తున్నాడు. ప్రియా మిత్రులారా, ప్రభువు మన కోసమే మరణించాడు, మన కోసమే హింసలు అనుభవించి ఉన్నాడు. మనము అనుభవించవలసిన శిక్షను ప్రభువే అనుభవించాడు. ప్రియా సహోదరి సహోదరులారా, కాబట్టి మనం ప్రభు కోసం జీవించాలి. ఈ లోకములో మనం ఎదుర్కొనే ఈ సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు, ఇక్కట్లు ప్రభు పొందిన శ్రమలతో ఏమాత్రం కూడా పోల్చదగినవి కావు. అందుచేత ఈ లోకములో మనం ఎదుర్కొనే చిన్న చిన్న సమస్యలకు ఈనాడు కూడా మనము భయపడకూడదు. ధైర్యముగా ప్రభుని వెంబడించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ప్రభువా, నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు మా కోసం ఈ లోకములో అనేక శ్రమలు అనుభవించాడు.
మరణించి ఉత్థానమయ్యాడు. మేము ఎల్లవేళలా నీ కొరకు, నీ సందేశము కొరకు జీవించే భాగ్యాన్ని దయచేయండి. ఈ రోజున ఎవరెవరైతే నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమేన్.